హనుమాన్ సినిమా నిర్మాత కె నిరంజన్ రెడ్డి గారు ప్రశాంత్ వర్మపై చేసిన ఫిర్యాదుతో సినీ ఇండస్ట్రీ అంతా ఉలిక్కిపడింది. గతంలో ఏ నిర్మాత అయితే ప్రశాంత్ వర్మను నమ్మి మరీ కోట్ల కొద్ది డబ్బును పెట్టి మరీ హనుమాన్ సినిమాను నిర్మించారో, ఇప్పుడు అదే నిర్మాత prasanth varma నన్ను మోసం చేశాడంటూ తెలుగు ఫిలిం ఛాంబర్కు ఫిర్యాదు చేశారు. అసలు ఇంతకీ ఈ వివాదం వెనుక జరిగిందేంటి? నిరంజన్ రెడ్డి గారు చెబుతున్నదేంటి? హనుమాన్ సినిమా వచ్చి రెండేళ్లు కావస్తున్నా prasanth varma నుంచి ఇంతవరకు ఏ సినిమా కూడా రాకపోవడం వెనుక కథ ఏంటి? balayya కొడుకుతో prasanth varma తీయాల్సిన సినిమా ఎందుకు రాత్రికి రాత్రే క్యాన్సిల్ అయిపోయింది? prasanth varma చేసిన బ్లండర్ మిస్టేక్లు ఏంటన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా ప్రశాంత్ వర్మకు సంబంధించిన ఏ ఏ ప్రాజెక్టులు రద్దయిపోయాయి అన్న లెక్కలను చూద్దాం. హనుమాన్ సినిమా తర్వాత రణ్వీర్ సింగ్ గారితో బ్రహ్మ రాక్షస అనే టైటిల్తో ఓ సినిమాను ముందుగా అనుకున్నారు. జై హనుమాన్ సినిమా కంటే ముందే దీన్ని పూర్తి చేయాలని భావించారు. అందుకు తగిన చర్చలు కూడా జరిగాయి. హీరో కూడా కథను ఓకే చేశారు. కానీ కారణాలు ఏమిటన్నది బయటకు చెప్పలేదులే. కానీ రణ్వీర్ సింగ్ ప్రశాంత్ వర్మల కాంబినేషన్లో రావాల్సిన బ్రహ్మ రాక్షస సినిమా స్టార్ట్ అవడానికంటే ముందే అర్ధాంతరంగా ఆగిపోయింది. సరిగ్గా అదే టైంలో balayya నుంచి ప్రశాంత్ వర్మకు కబురొచ్చింది. మా అబ్బాయి mokshagnaను నువ్వే పరిచయం చేయాలి, మంచి కథ రెడీ చేయి, నీ స్టైల్లో అదిరిపోయేలా ఉండాలని balayya ఆదేశించడము, prasanth varma ఓ కథను సిద్ధం చేయటము అన్నీ కూడా రెండు మూడు నెలల వ్యవధిలోనే జరిగిపోయాయి. కొద్ది నెలల పాటు మోక్షు prasanth varma కలిసి ట్రావెల్ చేశారు కూడా. మోక్షు లుక్ను కూడా prasanth varma కంప్లీట్గా మార్చేశాడు. సింబా is coming అంటూ balayya అభిమానుల్లో హైప్ను కూడా ఇద్దరూ కలిసే పెంచారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ ఐదో తారీఖున mokshagna ప్రశాంత్ వర్మల సినిమాకు సంబంధించిన పూజా కార్యక్రమాలను నిర్వహించాలని అంత ఏర్పాట్లను సిద్ధం చేశారు. వేదిక కూడా రెడీ అయిపోయింది. కానీ కట్ చేస్తే mokshagnaకు జ్వరం సాకును చెప్పి ఆ సినిమా ఓపెనింగ్ కార్యక్రమాన్ని balayya రద్దు చేసేశారు. జ్వరం తగ్గిన తర్వాత, మోక్షు కోలుకున్న తర్వాత సినిమా ప్రారంభోత్సవం ఉంటుందని మొదట్లో prasanth varma అనుకున్నారులే. కానీ ఆ ఘటన జరిగి ఏడాది కావస్తున్న balayya ఇచ్చిన షాక్కు prasanth varma గారే కోలుకోలేకపోయారు. ఇక balayya కొడుకుతో ప్రాజెక్టు చేజారిన తర్వాత ప్రభాస్ గారిని కలిసి prasanth varma ఓ ప్రాజెక్టును సెట్ చేసుకున్నాడు. రణ్వీర్ సింగ్తో తీయాల్సిన బ్రహ్మరాక్షస సినిమా కథనే కాస్త అటు ఇటుగా మార్చి ప్రభాస్ ఇమేజ్కు అనుగుణంగా కథను సెట్ చేసి ప్రభాస్కు వినిపించి ఓకే చేయించుకున్నాడు. కన్నడ సినీ నిర్మాణ సంస్థ అయిన హోంబలే ఫిల్మ్స్ వాళ్ళే ఈ ప్రాజెక్టుకు నిర్మాతలుగా వ్యవహరిస్తారని వార్తలు కూడా వచ్చాయి. కానీ కట్ చేస్తే తాజాగా కొద్ది రోజుల క్రితమే ఓ వార్త సినీ సర్కిల్స్లో గట్టిగా వినిపించింది. నేను మీ సినీ నిర్మాణ సంస్థకు మూడు సినిమాలు చేస్తానని అగ్రిమెంట్ కుదుర్చుకున్నాను. ఇప్పటికే సలార్ చేసేసాను, దాని సీక్వెల్ కూడా చేయాల్సి ఉంది. మరో సినిమాగా బ్రహ్మరాక్షసాను చేద్దామనుకున్నాం. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో వివాదాల్లో ఇరుక్కున్న ప్రశాంత్ వర్మతో సినిమా వద్దు, ఆయనే వివాదాల్లో ఇరుక్కున్నారు, ఎప్పటికి కోలుకుంటారో తెలియదు, మరో ప్రాజెక్టును సెట్ చేసుకుందామంటూ ప్రభాస్ గారే హోంబలే ఫిల్మ్స్ నిర్మాణ సంస్థకు చెప్పినట్టుగా వార్తలు వచ్చాయి. సో ప్రశాంత్ వర్మకు ఈ ప్రాజెక్టు కూడా దాదాపుగా చేజారినట్టే కనిపిస్తుంది. ఓవైపు teja sajja ఏమో హీరోగా ఒక్కో సినిమా చేసుకుంటూ పోతుంటే ఆల్రెడీ మిరాయ్ అనే సినిమా తీసి హిట్ కొడితే Prasanth Varma నుంచి మాత్రం ఎందుకు సినిమాలు రావడం లేదన్న దానికి ఎన్నాళ్లకు సమాధానం లభించింది. రాత్రికి రాత్రే వచ్చిన పాన్ ఇండియా ఇమేజ్తో prasanth varma గారు వరుసగా చేసిన తప్పులే ఆయన్ను ఇరకాటంలోకి నెట్టేసేయన్న నిజాన్ని హనుమాన్ సినిమా నిర్మాత కె నిరంజన్ రెడ్డి గారే బయట పెట్టాల్సి వచ్చింది. prasanth varma చేతిలో నేను మోసపోయాను అంటూ హనుమాన్ సినిమా నిర్మాత తెలుగు ఫిల్మ్ ఛాంబర్కు చేసిన ఫిర్యాదు కాపీలో ఆయన చాలా విషయాలను బయటపెట్టారు. ముందుగా నిరంజన్ రెడ్డి గారి లేఖలో ఉన్న ఫిర్యాదులు ఏంటన్నది చూద్దాం. నా దగ్గర అధీరా, మహాకాళి, జై హనుమాన్, బ్రహ్మరాక్షస సినిమాల స్క్రిప్టులు రెడీగా ఉన్నాయి. వీటిని మీ నిర్మాణ సంస్థలోనే తీద్దాం అని prasanth varma గారు ఓపెన్ ఆఫర్ ఇస్తే నిరంజన్ రెడ్డి గారు సరేనన్నారట. ఈ సినిమాల ప్రీ ప్రొడక్షన్ పనుల కోసమంటూ విడతల వారీగా నిరంజన్ రెడ్డి గారి నుంచి ఏకంగా పది కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయల డబ్బులను తీసుకున్నారట. అంతేకాదు, ఆక్టోపస్ అనే సినిమాను నేనే డైరెక్ట్ చేస్తున్నాను, షూటింగ్ కూడా దాదాపుగా కంప్లీట్ అయింది. ఆ సినిమా నిర్మాతకు ఫైనాన్షియల్ ఇష్యూస్ వల్ల సినిమా పెండింగ్లో పడింది, దాన్ని మీరు కొనుక్కుంటే భారీ లాభాలు రావడం ఖాయమని నిరంజన్ రెడ్డి గారికి చెప్పి ఒప్పించారట. ఫలితంగా ఆక్టోపస్ సినిమా హక్కుల కోసమంటూ పది కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలను నిరంజన్ రెడ్డి గారు ఖర్చు చేశారట. అయితే అంత డబ్బు ఖర్చు పెట్టి ఆ సినిమా హక్కులను కొనుక్కున్నా ఆ సినిమా షూటింగ్ను కంప్లీట్ చేయడం లేదని, పాత నిర్మాతల నుంచి ఎన్ఓసీని ఇప్పించడం లేదన్నది నిరంజన్ రెడ్డి గారి వాదన. అంటే వరుసగా నాలుగు సినిమాలకు దర్శకత్వం వహిస్తానని చెప్పి తీసుకున్న పది కోట్లకు తోడుగా మరి పది కోట్లను ఆక్టోపస్ సినిమా కోసం నిరంజన్ రెడ్డి గారు ఖర్చు పెట్టారన్నమాట. మొత్తం మీద prasanth varma నిమిత్తం ఏకంగా ఇరవై కోట్ల యాభై ఏడు లక్షల రూపాయలకు పైగా డబ్బులను నేను నష్టపోయాను అన్నది నిరంజన్ రెడ్డి గారు చెప్తున్న మాట. ఇక రెండో ఫిర్యాదు ఏంటయ్యా అంటే పదే పదే డైరెక్టర్లను మార్చేయటం. ఆ నాలుగు సినిమాలకు నేనే డైరెక్షన్ చేస్తానని మొదట్లో prasanth varma గారు అన్నారట. తీరా చూస్తే ఆ తర్వాత నేను చాలా బిజీ, నా అసిస్టెంట్లు డైరెక్షన్ చేస్తారు, నేను దర్శకత్వ పర్యవేక్షణ చేస్తానంటూ కొత్త ఫిట్టింగ్ను పెట్టారట. అప్పటికే ఇరవై కోట్ల రూపాయల వరకు prasanth వర్మకు ఇచ్చి ఇరుక్కున్నారు కాబట్టి ఏమీ చేయలేక, కాదు కూడదు అనలేక, ఇష్టం లేకుండానే సరేననాల్సి వచ్చిందట. ఓవైపు ఇప్పటికే prasanth వర్మకు అడ్వాన్సులు ఇచ్చిన నిరంజన్ రెడ్డి గారు prasanth varma అసిస్టెంట్లకు కూడా దర్శకత్వం చేసినందుకు గాను రెమ్యునరేషన్ల కింద అడ్వాన్సులను మళ్ళీ ఇవ్వాల్సి వచ్చిందట. ఇక మూడో ఫిర్యాదు ఏంటయ్యా అంటే తనకు చేస్తానని చెప్పిన సినిమాలనే వేరే సినిమా నిర్మాణ సంస్థల కాంబినేషన్లో ప్రకటనలు చేయటం. జై హనుమాన్ సినిమాను నాతోనే చేస్తానన్నారు, కానీ మైత్రి వాళ్ళతో చేస్తున్నామంటూ అనౌన్స్ చేశారు. బ్రహ్మరాక్షస సినిమాను కూడా నాతోనే చేస్తానన్నారు, కానీ దాన్ని కాస్త హోంబలే ఫిల్మ్స్ దగ్గరకు తీసుకెళ్లారు. ఇదేంటని అడిగితే ఆయన సమాధానాలు చెప్పడం లేదంటూ నిరంజన్ రెడ్డి గారు మరో ఫిర్యాదు చేశారు. మొత్తం మీద నేను prasanth varma చేతిలో మోసపోయానని, ఇప్పటి వరకు prasanth varma వల్ల నేను నష్టపోయిన ఇరవై కోట్ల యాభై ఏడు లక్షల రూపాయలను వడ్డీతో సహా నాకు తిరిగి ఇప్పించాలంటూనే జై హనుమాన్, అధీరా, మహాకాళి, బ్రహ్మరాక్షస సినిమాల రాయల్టీల కింద నాకు రెండు వందల కోట్ల రూపాయల పరిహారాన్ని ఇప్పించాల్సిందిగా హనుమాన్ సినిమా నిర్మాత నిరంజన్ రెడ్డి తన ఫిర్యాదులో పేర్కొన్నారు. అయితే ఒక్కటి మాత్రం నిజం, మోసం చేసేవాడిది కాదు మోసపోయేవాడిదే తప్పు అని ఓ నానుడు ఉంది కదా. కుటుంబ సభ్యుడు కాదు, స్నేహితుడు కాదు, వ్యాపార భాగస్వామి కూడా కాదు, అయినప్పటికీ ఏ నమ్మకంతో అడిగినప్పుడల్లా ప్రశాంత్ వర్మకు ఇన్ని కోట్ల రూపాయలను నిరంజన్ రెడ్డి గారు ఇచ్చారో అర్థం కావడం లేదు. ఓ లెక్క పాడు లేకుండా, ఓ అగ్రిమెంట్ అన్నది కూడా లేకుండా ప్రశాంత్ వర్మ అడిగిన వెంటనే డబ్బులను ఇస్తూ పోవడం అన్నది ముమ్మాటికి నిరంజన్ రెడ్డి గారి తప్పే. మైత్రి వాళ్ళతో జై హనుమాన్ సినిమాను ఎప్పుడో అనౌన్స్ చేశారు. కానీ ఇన్నాళ్ళు నిరంజన్ రెడ్డి గారు ఎందుకు సైలెంట్గా ఉన్నారు? బ్రహ్మరాక్షస సినిమా హోంబలే ఫిల్మ్స్కు వెళ్ళిపోయి చాలా నెలలే అవుతోంది. అయినా కూడా నిరంజన్ రెడ్డి గారు సైలెంట్గానే ఉన్నారు. ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో వచ్చే సినిమాకు ఆయన శిష్యుల దర్శకత్వంలో వచ్చే సినిమాలకు తేడా ఉంటుంది కదా, కమర్షియల్ లెక్కల్లో తేడాలు ఉంటాయి కదా. ఆ మాత్రం విషయాలు కూడా నిర్మాతకు తెలియకుండా ఉంటాయా? అయినా సరే నా శిష్యులు దర్శకత్వం చేస్తారు అంటే నిరంజన్ రెడ్డి ఎందుకు ఒప్పుకున్నారు? ఆయన శిష్యులకు కూడా అడ్వాన్సులు ఎందుకు ఇచ్చారన్న దానికి నిరంజన్ రెడ్డి గారు క్లారిటీని ఇవ్వాల్సి ఉంటుంది. నిరంజన్ రెడ్డి గారి నుంచే కాదు, Mythri movie makers, Hombale films వంటి నిర్మాణ సంస్థలే కాకుండా టాలీవుడ్లోని పెద్ద పెద్ద నిర్మాతలు సైతం ప్రశాంత్ వర్మకు అడ్వాన్సుల రూపంలో భారీ మొత్తంలో డబ్బులు ఇచ్చారట. హనుమాన్ సినిమా తర్వాత నా మొదటి సినిమా మీతోనే అన్న కండిషన్తోనే ఆ అడ్వాన్సులను ప్రశాంత్ వర్మ గారు తీసుకున్నారు. అయితే ఇప్పుడు ఎవరి సినిమాను ముందు స్టార్ట్ చేయాలి, ఏ నిర్మాతతో ఏ సినిమాను ముందుగా స్టార్ట్ చేయాలన్నదే అతిపెద్ద ప్రశ్న. ఒకరితో చేస్తే మిగిలిన వాళ్ళు ఎదురు తిరుగుతారు. అందుకే తెలివిగా నేను దర్శకత్వం చేయను, నా అసిస్టెంట్లు చేస్తారు, నేను పర్యవేక్షణ చేస్తుంటాను, దాదాపుగా సినిమాను నేను తీసినట్టే అని నిర్మాతలకు చెప్పి ఒప్పించాలని ట్రై చేశారు. కానీ నిర్మాతలు మాత్రం తెలివి తక్కువ వాళ్ళు కాదు కదా. ఆ ప్రయత్నాలు ఫలించకపోవడం వల్లే ఇంతవరకు ఏ సినిమా కూడా ప్రశాంత్ వర్మ నుంచి పట్టాలెక్కలేదు, బయటకు రాలేదు. జై హనుమాన్, అదీరా, మహాకాళి అంటూ వరుసగా సినిమాల పోస్టర్లు వస్తున్నా షూటింగ్లు మాత్రం జరగడం లేదు. ఈ మొత్తం పరిణామాల వల్ల నిర్మాతల దృష్టిలో ప్రశాంత్ వర్మ అనే వ్యక్తి ఓ లిటిగేషన్ మనిషిగా ముద్రపడిపోయింది. నిర్మాతల ముందు ప్రశాంత్ వర్మ పెట్టిన ఆబ్లిగేషన్ లిస్టును చూసి భయపడే రణ్వీర్ సింగ్తో బ్రహ్మరాక్షస ప్రాజెక్టు రద్దయిందని అప్పట్లో గాసిప్పులు వినిపించాయి. నేను దర్శకత్వం చేయను, నా అసిస్టెంట్లు చేస్తారని ప్రశాంత్ వర్మ చెప్పడం వల్లనే mokshagnaతో ప్రశాంత్ వర్మ ప్రాజెక్టును balayya రద్దు చేయించాడని కూడా వార్తలు వినిపించాయి. సినిమా ప్రారంభోత్సవానికి సరిగ్గా ఒక్కరోజు ముందు ఈ విషయాన్ని నిర్మాత ద్వారా balayyaకు ప్రశాంత్ వర్మ చేరవేశారట. దీంతో ఆగ్రహించిన balayya మాట మార్చిన ప్రశాంత్ వర్మతో అసలు ఈ ప్రాజెక్టే వద్దంటూ కుండబద్దలు కొట్టాల్సి వచ్చిందంటూ ఆనాడు వచ్చిన గాసిప్పులన్నీ కూడా నిజాలేనేమో అన్న అనుమానాలు నిరంజన్ రెడ్డి గారి ఫిర్యాదు లేఖతో బలపడుతున్నాయి. అయితే ప్రశాంత్ వర్మ మాత్రం తాను ఏ తప్పు చేయలేదని వాదిస్తున్నాడు. నిరంజన్ రెడ్డి నాకు డబ్బులు ఇచ్చిన మాట వాస్తవమే, కానీ అది హనుమాన్ సినిమా కోసం నేను తీసుకున్న డబ్బులు. హనుమాన్ సినిమాకు వచ్చిన లాభాల్లో నాకు కూడా వాటా ఉంది. ఆ వాటాలోంచి నాకు రావాల్సిన డబ్బులను నాకు ఇంకా నిరంజన్ రెడ్డి పూర్తిగా ఇవ్వలేదు. ఇక జై హనుమాన్ సినిమాపై నాకే పూర్తిగా హక్కులు ఉన్నాయి. ఎవరితో ఏ సినిమాను చేయాలన్నది నా ఇష్టం. నీతోనే నేను సినిమా చేస్తానని నిరంజన్ రెడ్డికి ఎప్పుడూ చెప్పలేదు. ఎలాంటి అగ్రిమెంట్ను ఆయనతో కుదుర్చుకోలేదు. ఆక్టోపస్ సినిమాను ఓ నిర్మాత నుంచి ఆయన కొనుక్కున్నాడు. నిర్మాతకే డబ్బులు ఇచ్చేశాడు. ఆ లావాదేవీలతో నాకు ఏమాత్రం సంబంధం లేదు. హనుమాన్ సినిమాలో నాకు ఇవ్వాల్సిన వాటాను ఇవ్వకుండా ఆ సినిమా లాభాలను డార్లింగ్, సంబరాల ఏటిగట్టు, బిల్లారంగా భాష సినిమాలకు నిరంజన్ రెడ్డి వాడుకున్నారు. నా లెక్కలను తెలుసుకుండా నాపైనే తప్పుడు ప్రచారాలను చేస్తూ నాపైనే ఫిర్యాదు చేయడం వింతగా ఉంది. మీడియా కూడా ఓ వైపే చూడొద్దు, నా వర్షన్ ఏంటనేది కూడా వినాలి. ప్రస్తుతం ఈ ఫిర్యాదు అనేది ఫిల్మ్ ఛాంబర్ పరిధిలో ఉంది కాబట్టి ఎక్కువ విషయాలను నేను చెప్పడం లేదు. అసలు నిజమేంటన్నది సినీ పెద్దలే తెలుస్తారు అంటూ ప్రశాంత్ వర్మ వివరణ ఇస్తున్నప్పటికీ ఆయన చెప్తున్న వాదనలను సినీ జనాలే కాదు, సాధారణ సినీ ప్రియులు కూడా నమ్మడం లేదు. వరుసగా ఒక్కో సినిమా ప్రాజెక్టు చేజారిపోతుండటం, balayya కొడుకు సినిమా కూడా అర్ధాంతరంగా ఆగిపోవటం, ఒకేసారి నాలుగైదు సినిమాల పోస్టర్లు పదే పదే వస్తూ ఉండటం, మైత్రి మూవీ మేకర్స్తో జై హనుమాన్ సినిమాను అనౌన్స్ చేసినా ఇంతవరకు అది పట్టాలెక్కకపోవటం, బ్రహ్మరాక్షస సినిమా విషయంలోనూ జరిగిన పరిణామాలను దృష్టిలో పెట్టుకొని prasanth varma సైడే తప్పు ఉందేమో అని జనాలు అభిప్రాయపడుతున్నారు. నిరంజన్ రెడ్డి గారితో ముందస్తు అగ్రిమెంట్లు లేకపోవడం వల్ల ఫిల్మ్ ఛాంబర్ నుంచి ప్రశాంత్ వర్మకు గ్రీన్ సిగ్నల్ వచ్చే ఛాన్సులు లేకపోలేదు. చూడాలి మరి చివరకు ఏం జరుగుతుందో అన్నది. ఇదండి prasanth varma niranjan రెడ్డిల మధ్య ఏర్పడిన గొడవకు సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.